చక్కెర పొంగలికి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార, బియ్యం కలిపి వేసుకోవాలి. పప్పు బియ్యం కలిపి వేసుకోవాలి. ఇవంతా మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక 3-4 కోతలు వచ్చేలాగా పెట్టుకోవాలి. మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని దీంట్లో జీడిపప్పు, కొబ్బరి ముక్కలు వేపుకోవాలి. ముందు లైట్గా కొబ్బరి ముక్కలు వేపుకోవాలి. జీడిపప్పులు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగనివ్వాలి. కిస్మిస్ ఉంటే కనుక వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేగిపోయినాయి. అవి చక్కెర పొంగల్లో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చక్కెర పొంగలే రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఒక బౌల్లో తీసేసుకోవాలి.